సిరిసిల్లలో అద్భుతమైన ధ్యాన మందిరం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పెయింటింగ్ చేసిన అతి సుందరమైన ఆలయం సిరిసిల్లలో ఉంది. ఇది అద్భుతమైన ధ్యాన మందిరము. ఈ ధ్యాన మందిరాన్ని మనము ఒకసారి దర్శిద్దాం రండి. సిరిసిల్ల పెద్ద బజార్ నుండి శాంతినగర్ వెళ్ళే దారిలో ఈ సుందర శ్రీకృష్ణ ధ్యాన మందిరము మనకు దర్శనమిస్తుంది. మందిరం యొక్క ముఖద్వారం లోపలికి వెళుతుండగానే పచ్చని చెట్లు, పూల మొక్కలు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటాయి. ఎదురుగా శ్రీ సుందర చైతన్యానంద స్వాముల వారు ధ్యానం చేస్తున్నట్లుగా స్టాచ్యూ ఉంటుంది. కుడి దిక్కు ఆంజనేయ స్వామి మందిరము దర్శనమిస్తుంది. ఇలా చక్కటి వాతావరణాన్ని కలిగి ధ్యానానికి అనుకూలమైన ప్రశాంతతను కలిగిస్తుంది. గుడిపైన గోవర్ధన గిరిధారి కొండను ఎత్తి గోపాలకులను రక్షిస్తున్నట్లుగా ఆ విగ్రహాలు మనకు కనబడతా ఉన్నాయి. ఇది ఆంజనేయ స్వామి యొక్క మందిరము. జగద్గురు శంకరాచార్యుల వారు ఆశీర్వదిస్తున్నట్లుగా మనకి ఈ విగ్రహం కనబడతా ఉంది. కింద ఏనుగులు ఆ పచ్చని చెట్లలో ఇంకా ఆ లైన్ చుట్టూరుగా ఉన్నవి. ప్రధాన ఆలయానికి వెళ్ళే దారిలో కుడి పక్కన ఓంకారంతో మనకు కనబడుతుంది. అదేవిధంగా ఎదురుగా వేద వ్యాసుడు మహాగణపతికి విద్యను అందిస్తున్న దృశ్యాన్ని గోడకు చక్కగా ఎంబోజింగ్ చేసినటువంటి విగ్రహాల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి నేను రెండు వేల పదమూడులోనే రంగు వేసినప్పటికీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా చక్కగా ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు వేసినట్టుగానే ఈ రంగులన్నీ కూడా మనకు కనబడతా ఉన్నాయి.
సుమారు పదకొండు ఏండ్ల కిందట ఈ రంగులు వేశాను. రంగులు వేశాక ఈ ఫంగస్ దానికి సోకకుండా ఎప్పటికప్పుడు ఇలా శుభ్రం చేసుకుంటే ఇంకా ఎన్నేళ్ళైనా కలర్ యొక్క మన్నిక ఉంటుంది. ఈ గుడి యొక్క ఆలయ శిల్పి కె పాండు గారు. వారి ఆధ్వర్యంలో ఈ సుందరమైన మందిరాన్ని కళాత్మకంగా నిర్మించగలిగారు. మనం చూస్తున్నది మహాభారతంలోని కృష్ణార్జునులు. శ్రీకృష్ణుడు శంఖం పూరిస్తున్నట్లుగాను, వెనుక వైపున పార్థుడు గాండీవాన్ని ధరించి విల్లు ఎక్కుపెట్టి లక్ష్యాన్ని ఛేదిస్తున్నట్లుగా మనకు కనబడతా ఉంది విగ్రహం. భీకర పోరును తలపిస్తూ చతుర్ముఖ శ్వేత అశ్వాలు పరిగెడుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఆలయం యొక్క ముఖద్వారం పైన గజలక్ష్మి అమ్మవారిని పెట్టారు. ఇదిగో ప్రధాన విగ్రహం మనకు కనబడతా ఉంది. లోపలికి వెళ్ళి చూస్తే స్వామి సుందర చైతన్యానంద స్వాముల వారి చిత్రాలు మనకు కనబడతా ఉన్నాయి. ఆర్చి మొత్తం కూడా పంచవర్ణాలతో ఇలా నింపడం జరిగింది. ఆర్చిలో ఆ నల్లనయ్య తెల్లని రూపంలో మనకు దర్శనమిస్తున్నాడు. తేదీ పద్నాలుగు రెండు రెండు వేల పదమూడు రోజున విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. ఈ గుడి కోసం, గుడి నిర్మాణం కోసం కీర్తిశేషులు దావుల్జీ విశ్వనాథం గారు ఎంతో శ్రమించారు. అదేవిధంగా చేపూరి బుచ్చయ్య గారు, కుడికేల రాజారాం గారు, గడ్డం విఠల్ గారు ఎంతో శ్రమించి ఈ నిర్మాణానికి దోహదపడ్డారు. ఇంకా చాలామంది కృషి వల్ల ఈ ఆలయ నిర్మాణం జరిగినది. మందిరం అంతా ప్రశాంతంగా ఉంటుంది.
పైన చూస్తే కనుక ఒక పెద్ద ఖగోళంలా ఉంటుంది. అందులో ఓంకారం ఎంబోజింగ్ చుట్టూ కిరణాలతో కూడుకుని మనకు కనబడుతుంది. కిరణాల కింద హరే రామ హరే కృష్ణ, ఆ కిటికీలోని ఆ గ్లాస్ పైన హరే రామ హరే కృష్ణ రైటింగ్ కూడా చేశాము. వివిధ రంగులో పద్మాలు వేయడం జరిగింది. కింద నీటిని తలపిస్తున్నటువంటి ఒక నదిలాగా ఆ కలర్స్ కూడా వేయడం జరిగింది. ఆగమ శాస్త్రం ప్రకారం ఎక్కడ కూడా లోపం లేకుండా ఈ ధ్యాన మందిరాన్ని నిర్మించారు. ప్రతిరోజు ఇక్కడికి భక్తులు వచ్చి ఆత్మశుద్ధితో ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. మనసు ప్రశాంతత కోసం మీరు కూడా ఒకసారి ఈ మందిరాన్ని దర్శించి పునీతులు కండి. ఇక్కడ ఈ బోర్డులో నా పేరు కూడా ఉంది చూడండి, వెంగళ గణేష్. ఇంత చక్కటి ఆలయాన్ని మీరు దర్శించారా? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.